పాస్టర్ వందనాలు. నేను ఇప్పుడు 15 వాక్యాలు చెప్పబోతున్నాను.
Okay, very good, చెప్పమ్మా.
ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం మొదటి వచనం. చేతి కర్ర వంటి ఒక కర్ర నాకు ఇచ్చెను, దేవాలయంలోకి పొమ్మని చెప్పెను. మా ఆవరణములో పూజించు వారిని లెక్క పెట్టమనెను. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం మొదటి వచనం. అప్పుడు పరలోకమందు ఒక గొప్ప సూచన కనబడెను. సూర్యుని ధరించిన స్త్రీ, తన పాదాల కింద చంద్రుడును, తలపైన 12 నక్షత్రములు ఉండెను. ఆమె గర్భవతి అయి ప్రసవ వేదనతో కేకలు వేయుచుండెను. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 4వ వచనం. అప్పుడు పరలోకమందు ఇంకొక సూచన కనబడెను. ఏడు తలలు 10 కొమ్ములు గల ఒక ఘట సర్పం భూమిలో నుంచి, ఎర్రని ఘట సర్పం భూమిలో నుంచి పైకి వచ్చుట చూచితిని. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం మొదటి వచనం. సముద్రంలో నుండి ఏడు తలలు 10 కొమ్ములు గల ఒక క్రూర మృగం పైకి వచ్చుట చూచితిని. దాని కొమ్ముల మీద 10 కిరీటములు ఉండెను. దాని తలలకు దేవదూషకరమైన పేర్లుండెను. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 11వ వచనం. ఇంకొక మృగము భూమిలో నుంచి పైకి వచ్చుట చూచితిని. గొర్రె పిల్ల వంటి రెండు కొమ్ములు దానికి ఉండెను. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 18వ వచనం.
వినండి రా అందరూ.
బుద్ధి గలవారు మృగము సంఖ్యకు లోబడరు. మనుషుల సంఖ్యను, బుద్ధిహీనుల సంఖ్యను. అది ఏమనగా 666. ఇందులో జ్ఞానము కలదు. ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం మొదటి వచనం. ఇదిగో నేను చూడగా ఒక గొర్రె పిల్ల సీయోను పర్వతము నిలవబడి తండ్రి నామమును దేవుని నామమును పర్వతము మీద లిఖించెను చెప్పడం వింటిని. ప్రకటన గ్రంథం 15 వచనం మొదటి వచనం, 15 అధ్యాయం మొదటి వచనం. అప్పుడు ఆశ్చర్యకరమైన సూచన పరలోకం నుంచి కనబడెను. ఏడు తెగుళ్ళు చేత పట్టుకున్న ఏడుగురు దూతలు వచ్చెను. ఇవే కడవరి కాలపు తెగుళ్ళు. ఇందులో దేవుడి కోపము సమీపించెను. ప్రకటన గ్రంథం 16వ అధ్యాయం మొదటి వచనం. చేత పట్టుకున్న కోపము, దేవుడి కోపము కలయ ఆ ఏడు తెగుళ్ళ పాత్రలను దేవాలయంలోకి తీసుకెళ్ళుము అని దేవదూతలు దేవాలయంలోకి వెళ్ళినప్పుడు దేవుడు చెప్పడం వింటిని. ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 11వ వచనం. పెద్ద పెద్ద సంకెళ్ళు పట్టుకున్న ఒక దేవదూత ఆకాశము నుండి పైకి వచ్చుట చూచితిని. ఆ సర్పమును, అనగా సాతాను అనబడు ఆ ఘట సర్పమును అది బంధించి అగాధ స్థలంలో బంధించెను. 1000 సంవత్సరాలు అగాధ స్థలంలో బంధించెను. ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 7వ వచనం. క్రూర మృగముకైనను దాని ప్రతిమకైనను నమస్కారము స్తుతులు చెల్లించిన వారు నాశనమగుదురు. కీర్తనల గ్రంథం 2వ అధ్యాయం మొదటి వచనం. అన్యజనులారా, ఎలా అల్లరి రేపుచున్నారు? జనములారా, ఎలా వ్యర్థమైన దానిని తలంచుచున్నారు? సామెతల గ్రంథం 29వ అధ్యాయం 15వ వచనం. భయపడటం వలన మనుషునికి ఉరి వచ్చును. యెహోవా యందు భయభక్తులు గలవారు సురక్షితముగా ఉందురు. ప్రకటన సామెతల గ్రంథం 29వ అధ్యాయం మొదటి వచనం. ఎన్నిసార్లు గద్దించినను మరి లోబడని వారికి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనం అవును. సామెతల గ్రంథం 29వ అధ్యాయం 11వ వచనం. బాలుడును శిక్షించడం వలన వాని ప్రాణమును పాతాళము నుండి నువ్వు తప్పించిన వాడివవుదువు. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 17వ వచనం. బాలుడును శిక్షించని వాడు తన కుమారునికి విరోధి. కుమారుణ్ణి ప్రేమించేవాడు వారిని శిక్షించును. యోబు గ్రంథం 22వ అధ్యాయం 21వ వచనం. యెహోవా యందు
తప్పు.
దేవునితో సహవాసం చేయువాడు ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు మేలు కలుగును, అలాగే నీకు సమాధానము కలుగును.
ఆయనతో సహవాసం.
నిర్గమకాండం 20 అధ్యాయం 12వ వచనం. ఆజ్ఞలు: నరహత్య చేయకూడదు, వ్యభిచారింపకూడదు, బూతులు నీ పొరుగు వారి మీద అబద్ధపు సాక్ష్యం ఇవ్వకూడదు, నీ పొరుగు వారి భార్యనైనను, అతని దాసినైనను, అతని దాసులనైనను, అతని గాడిదనైనను, అతని ఎద్దునైనను, నీ పొరుగు వారిది ఏది ఆశింపకూడదని చెప్పెను. ప్రకటన గ్రంథం, కీర్తనల గ్రంథం 128వ అధ్యాయం 2వ వచనం.
ఓకే.
నీ లోగిల నీ భార్య ఫలించు ద్రాక్షల వలె నుండును, నీ భోజనము పళ్ళ చుట్టూరు నీ పిల్లలు ఒలివ మొక్కల వలె నుందురు.
సభలు కొట్టండి రైట్కి అందరు కలిసి.